సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. డిసెంబర్ 13వ తేదీ basavaraju apparao గారి జన్మదిన సందర్భంగా జయంతి నివాళిగా కొన్ని మాటలు. వలపెరుంగక బ్రతికి కులికి మురిసే కన్నా వలచి విఫలముంది విలపింపమేలురా అంటారు basavaraju apparao గారు. భావ కవిత్రయంగా ప్రసిద్ధి పొందిన వారిలో భావ కవిత్వానికి చిరునామాగా నిలిచిన దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, తెలుగునాట ప్రథమ ప్రణయ కావ్యనాయక ఎంకిని ఆవిష్కరించిన నండూరి సుబ్బారావు గారు, కవిత్రయంలో మొట్టమొదటి వారైన basavaraju apparao గారు. వీరు ముగ్గురు మంచి స్నేహితులు కూడా. 1894 డిసెంబర్ 13 విజయవాడ పడమటలో జన్మించిన basavaraju apparao గారు మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో బిఏలో పట్టభద్రులయ్యారు. తరువాత పత్రికా రంగంలో పాత్రికేయులుగా, పత్రికా సంపాదకులుగా, తర్వాత న్యాయవాదిగా కూడా విధులు నిర్వర్తించారు. 1916లో రాజ్యలక్ష్మమ్మ గారిని వివాహం చేసుకున్నారు. basavaraju apparao గారి సాంగత్యంలో రాజ్యలక్ష్మమ్మ గారు కూడా మంచి కవయిత్రిగా మారి సౌదామిని పేరుతో కవిత్వం రాశారు. స్నేహశీలిగా పేరు పొందిన basavaraju apparao గారి ఇల్లు ఎప్పుడూ స్నేహితులతో, కవులతో, రచయితలతో, సాహిత్యాభిలాషులతో నిత్యం కళకళలాడుతూ ఉండేది. గురజాడ అప్పారావు గారి అడుగుజాడలలో నడిచి జాతీయోద్యమంలో గాంధేయవాదంతో సంబంధం పెట్టుకుని స్వతహాగా గాయకులైన basavaraju apparao గారు జాతీయోద్యమ గీతాలు స్వయంగా రాసి పాడేవారు. ఆయన రాసిన కొల్లాయి గట్టితేనేమి అనే పాట తెలుగునాట ప్రతి నోట మారు మ్రోగిందని చెప్పడం అతిశయోక్తి కాదు. చలం రాసిన నవల ఆధారంగా 1938లో గూడవల్లి రామబ్రహ్మం గారి దర్శకత్వంలో నిర్మించిన మొట్టమొదటి తెలుగు వివాదాస్పద సినిమా అయిన మాలపిల్లలో ఆ పాట పెట్టారు.
కొల్లాయి కట్టితే ఏమి మా గాంధీ మాలడై తిరిగితే ఏమి, వెన్న పూస మనసు కన్న తల్లి ప్రేమ, వెన్న పూస మనసు కన్న తల్లి ప్రేమ, పండంటి మోముపై బ్రహ్మ తేజస్సు, కొల్లాయి కట్టితే ఏమి మా గాంధీ మాలడై తిరిగితే ఏమి.
నండూరి సుబ్బారావు గారు జానపద శైలిలో గీతాలు రాస్తే basavaraju apparao గారు సరళ శైలిలో పాటలు రాశారు. వీరికి మిత్రులైన భావకవిత్రయంలో మూడోవారైన కృష్ణశాస్త్రి గారి వీళ్ళ గురించి చెప్తూ, సుబ్బారావు పాట నిభృత సుందరం అయితే అప్పారావు పాట నిసర్గ మనోహరం అంటారు. బసవరాజు గారు రాసిన లలిత గీతాలను అప్పటి ప్రసిద్ధ గాయకులైన టంగుటూరి సూర్యకుమారి, బాలమురళీకృష్ణ గారు, బాలసరస్వతి గారి లాంటి వారు పాడేవారు. పల్లె పొడుచు ఎన్నెన్నో వంటకాలతో బావ మీద ప్రేమతో తను పడిన శ్రమను వివిధ వంటకాలతో చెప్తూ పాడిన గుత్తి వంకాయ కోరోయి బావా పాట అప్పుడు ఎంతో ప్రజాదరణ పొందింది.
గుత్తొంకాయ కూరోయ్ బావా, కోరి వండినానోయ్ బావా. గుత్తొంకాయ కూరోయ్ బావా, కోరి వండినానోయ్ బావా. కూర లోపల నావల పంట, కూర లోపల నావల పంట, కూరి పెట్టినానోయ్ బావా, కోరికతో తినవోయ్ బావా, కోరికతో తినవోయ్ బావా. గుత్తొంకాయ కూరోయ్ బావా, కోరి వండినానోయ్ బావా.
ఎంతో ఆనందపడిన కృష్ణశాస్త్రి గారు ఆయన్ని తన కోసం ఒక పాట పాడమని అడిగితే అప్పుడు ఆయన పాడిన పాట: బ్రతుకు బరువు మోయలేక చితికి చివికి డస్సివాడి పికరు పుట్టి పారిపోయి ఒకడినే ఏ తోటలోనో పాట పాడుతుండగా నా ప్రాణి దాటి ఏగిన, ప్రాణి దాటి ఏగుచుండ పాట నోట మ్రోగిన. అదే కృష్ణశాస్త్రి గారు అప్పారావు గారిని కలిసిన ఆఖరి సందర్భం. ఆ తర్వాత కొంతకాలానికి 39 సంవత్సరాల వయసులో basavaraju apparao గారు ఈ లోకం వదిలి వెళ్ళిపోయారు. పాట పాడుతుండగా నా ప్రాణి దాటి ఏగిన, ప్రాణి దాటి ఏగుచుండ నా పాట నోట మ్రోగిన అని పాడుతూ వెళ్ళిపోయాడు. పాటగా మిగిలిపోయాడు. basavaraju apparao గారికి జయంతి నివాళి నర్పిస్తూ మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.